కాకినాడ జిల్లా సామర్లకోటలో నూతన రోడ్లు నిర్మాణానికి పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప శనివారం ఉదయం శంకుస్థాపన చేశారు. రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ బడుగు శ్రీకాంత్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప శ్రీకారం చుట్టారు. సుమారు 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మీడియాకు వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో కూటమి నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే సార్, చెప్పండి. నమస్కారం, ఉండండి, వాటర్ వస్తారు మరి.
వీడియో తీయండి, వీడియో.
అమ్మ. అటు వెళ్ళండి, అటు దూరకండి, ఇటువైపు. చెయ్యి అటు, చెయ్యి అటు, ఎట్టు చెయ్యి అటు ఎట్టుకో, వీడియోలో పడుతుంది.
ఈరోజు సామర్లకోట మండలంలో మున్సిపాలిటీకి సంబంధించి వర్కులు కూడా చాలా రోడ్లు శాంక్షన్ అయింది. రోడ్లు అన్ని కూడా శంకుస్థాపన చేస్తున్నాం. చాలా పెద్ద ఎత్తున 10 కోట్ల రూపాయలతోటి మా సామర్లకోట మున్సిపాలిటీ మరి రోడ్లు కానీ డ్రైన్ కానీ అభివృద్ధి చేయాలని చెప్పి కౌన్సిల్ తీర్మానం కానీ ప్రభుత్వ సహకారం కానీ ఇచ్చి ఈవేళ రెండు నిధులతోటి కూడా ఇవాళ పూర్తిగా అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు వార్డులోకి వచ్చినప్పుడు ఇంకా వార్డు రోడ్లు చెప్తున్నారు. అవి కూడా పరిశీలించి మొత్తం టోటల్ అంతా కూడా ఎక్కడెక్కడ రోడ్లు ఉన్నాయి, చిన్న రోడ్డు ఉన్నాయి, పెద్ద రోడ్డు ఉన్నాయి, అన్ని వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈవేళ మరి 5 సంవత్సరాల్లోనూ కూడా మున్సిపాలిటీ మరి పట్టించుకోలేని పరిస్థితిలో, ఇలాన్నీ కూడా బాగా పాడైన పరిస్థితిలో, డ్రైనేజ్ బాగోలేదు, రోడ్లు బాగోలేదు అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత స్టార్ట్ చేసేటప్పుడు 4-5 కోట్లు ఖర్చు పెట్టి ఇంకా ఒక 5-6 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
డ్రైన్లకి 15 కోట్లు, డ్రైన్లకి 10 మొత్తం డ్రైన్లు అన్నిటికీ.
మళ్ళీ మేము మళ్ళీ సామర్లకోటలో ప్రభుత్వ పరంగా 15 కోట్లతోటి డ్రైన్ బాగు చేయాలని ప్రణాళిక తయారు చేసాం. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తే డ్రైన్స్ అన్నీ కూడా పూర్తవుతాయి. ముఖ్యంగా ఎస్సీ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్ డ్రైన్లన్నీ కూడా పూర్తి చేయాలని ఆలోచనతో ఉన్నాం. అవి కూడా పూర్తి చేస్తాం.